నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్తాను. రియా,
ఎవరు?
చప్పుడు చేయకు, నేను పంచపట్ల సారంగపాణి. ఓ ఓ ఓ 2 minutes నేను చెప్పేది, ఆ తర్వాత వెళ్ళిపోతా. మాటలొద్దంట. చక్ర చక్ర చా, చక్ర చక్ర చా. రియా, ఆ రోజు మన స్కూటర్లో వెళ్ళిన ఆ 20 నిమిషాలు నా జీవితంలోనే మోస్ట్ బ్యూటిఫుల్ మూమెంట్స్. నా జీవితం మొత్తం అదే టైప్లో నీతో స్కూటర్లో వెళ్తూనే ఉండాలంది.
వావ్!
నాకు నువ్వు, నీకు నేను, నాన్న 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 నాన్న. You know something, daily నా కళ్ళు నువ్వు అదే స్కూటర్లో పెళ్లి కూతురు డ్రెస్లో వస్తావు. అలా హెల్మెట్ తీసేసి కిస్ పెట్టడానికి దగ్గరకు వస్తావు. కానీ కిస్ మిస్ అయింది.
ఏ
ముక్కు ముక్కు గుద్దుకొని నాకు మెలకు వచ్చేసింది.
ఒరే పిచ్చోడా, తలని లైట్గా వంచి కిస్ చేస్తే సరిపోతుంది కదా.
సారీ అండి, రియా అనుకున్నాను.
రియానైనా బాగుండేది. చంపేస్తా. ఎందుకు అప్పుడే లేచావు? ఇది చెప్పడానికి సార్కి 4 ఏళ్లు పట్టింది.
రియా, ఇతనికి కిస్ చేసి చూపించు, ముక్కు ముక్కు గుద్దుకోదని. నేను నీకు పర్మిషన్ ఇస్తున్నాను.
తనెవరు?
అక్క.
నువ్వెవరు?
వీడి తోక.
నువ్వు నాతో మాట్లాడుతున్నప్పుడే ఫస్ట్ టైం వీడు నన్ను తన్నాడు.
వీడా? మీకెలా తెలుసు తను ఒరేయా లేక ఓసేయా అని?
మా నాన్న జాతకం చూపించారు, పుట్టబోయేది ఇంజనీరా డాక్టరా అని.
What do mean?
బాబా అయితే ఇంజనీర్, పాప అయితే డాక్టర్.
ఓయ్ చాంప్, మీరు లోపలే ఉండండి, బయట పెద్ద సర్కస్ జరుగుతుంది. మీ తాత రింగ్ మాస్టర్ బెత్తం వచ్చుకొని తరుముతూ ఉంటారు. Life is the race, run run, engineer అవ్వమంటారు.
కానీ నీ మనసు ఏం చెప్తుందో అది మాత్రం విను. నిన్నెవరైనా భయపెట్టారనుకో, చేయి గుండె మీద పెట్టుకొని ఆల్ is well Anu.
తన్నాడు. మళ్ళీ ఇంకోసారి చెప్పు.
All is well.
తన్నాడు. ఇప్పుడు మళ్ళీ తన్నాడు. చెప్పు చెప్పు.
All is well.
ఎవరాది?
మా నాన్నకి లెటర్ పంపిస్తారా? ఇదిగోరా రిప్లై.
Go.
Life is a race. రా రా రా.
ఆగండ్రా.
వెళ్ళి పడుకోరా.
ఎవరాది?
నీకు కాబోయే అల్లుడు రే వైరస్.
మీ అల్లుడు తోకలో. వెనకాయల నిఖిల్. సెక్యూరిటీ వాళ్ళని పట్టుకో.
Yeah, length is the axis of this pendulum. So you all know, for a real pendulum consisting of a swinging rigid body called a compound pendulum, the length is more difficult to define, right? So, a real pendulum swings with the same period as a simple pendulum with the length equal to the distance from the pivot point.
Nikhil ఎక్కడ?
ఉన్నానయ్యా.
రే రే.
ఆయ్, అందరూ ఇక్కడే ఉన్నారా?
నోరు మీరా.
Good morning sir.
నిన్న రాత్రి ఎక్కడున్నావు?
చదువుకుంటున్నాడు సార్, చదువుకుంటున్నాడు. ఫుల్ నైట్ చదువుకుంటున్నాడు.
అవునా? రియల్లీ?
అవును సార్, 2 రోజులుగా నిద్రపోకుండా చదవడం వల్ల ఇలా ఊగిపోతున్నాడు.
ఏంట్రా వాగుతున్నా?
Sir Ram. Mister Nikhil,
Sir.
Let's have a cup of tea in my office.
Okay.
Sir.
Close the door. నీకు టైప్ చేయడం వచ్చా?
వచ్చు sir.
Come come sit.
Sir, I'm sorry sir.
Please type. My dear sir, నేను చాలా బాధపడుతూ తెలియజేయున్నది ఏమనగా, మీ అబ్బాయి క్రమశిక్షణ తప్పిన కారణంగా ఈ కాలేజీ నుండి no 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 no, delete the matter, go back, go back. మీ అబ్బాయి శనక్కాయల నిఖిల్ ఈ కాలేజీ నుండి తీసివేయబడ్డాడు. Come on, type type type, go ahead.
Sir, మా నాన్న చనిపోతారు సార్.
నేను తీసుకున్న నిర్ణయం మార్చబడదు.
ఆయన ప్రాణాలతో ఉన్నదే నన్ను ఒక ఇంజనీర్గా చూడ్డానికి సార్.
అది నా ఇంటి గుమ్మంలో పిస్కొట్టకు ముందు ఆలోచించుండాలి.
నన్ను ఒక్కసారికి క్షమించండి sir. Sir please sir.
Okay, letter నుంచి నీ పేరు తీసి నీ పేరుకు బదులుగా పంచబట్ల సారంగపాణి పేరు రాయి. నిన్న రాత్రి నీతో పాటు వాడు ఉన్నాడని నాకు తెలుసు. నువ్వు అప్రూవర్గా మారు, నిన్ను క్షమిస్తాను. నీకు 7.5 నిమిషాలు టైం ఇస్తున్నాను, ఆలోచించి చెప్పు.
టాక్సీ కావాలన్నారా? వచ్చింది.
నేనే పిలిపించాను రా.
టాక్సీ ఎందుకు?
నేను క్యాంపస్ ఇంటర్వ్యూకి వెళ్తున్నాను.
నువ్వు నాతో వస్తున్నావా?
కాదు, నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, నువ్వు ఇంటికి వెళ్తున్నావు.
నేనెందుకు ఇంటికి వెళ్ళాలి?
ఆ రోజు మనం పాండికి ప్రామిస్ చేశాంగా, మర్చిపోయావా? నీ టై నాకివ్వు.
జోకులు వద్దురా, నేను ఇంటర్వ్యూకి వెళ్ళాలి.
ఇది చదివాక నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళవనుకుంటాను.
ఏంటది?
లెటర్.
హంగేరీ నుంచి ఎవరో మాథే, బెన్స్ మాథే, ఫోటోగ్రాఫర్ అట.
మాతే ఆ లెటర్ పోస్ట్ చేస్తావా?
బ్రెజిల్.
వీడి మొహానికి జీతం ఒకటే.
మా నాన్న ఒప్పుకోరు.
వెళ్ళరా, ధైర్యంగా వెళ్ళి మీ నాన్నతో మాట్లాడు, ఆయనకు అర్థమయ్యేలా చెప్పు. ఈరోజు నువ్వు భయపడి చెప్పలేదో చివరిదాకా నువ్వు కోరుకున్న జీవితం పొందలేకపోయామని తలుచుకొని తలుచుకొని బాధపడతావురా. అందరి లైఫ్లో ఒక టైంలో ఎటువైపు వెళ్ళాలో నిర్ణయించుకోవాల్సిన సమయం వస్తుంది వెంకట్. ఇటువైపు వెళ్తే క్యాంపస్ ఇంటర్వ్యూ, ఇంజనీర్ ఉద్యోగం, ఫ్యాక్టరీ లైఫ్. అటువైపు వెళ్తే అడవి, మృగాలు, ఫోటోగ్రఫీ.
నీ జీవితాన్ని మార్చిపోయే ఆ నిమిషం ఇదేరా. డిసైడ్ చేసుకోరా.